Hello friends, welcome to our channel. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు వీడియో కేరళలోని అనంత పద్మనాభ స్వామి దేవాలయం గురించిన విశేషాలను తెలుసుకుందాం. కేరళలోని అత్యంత సంపన్న ఆలయం తిరువనంతపురంలోని శ్రీ పద్మనాభ స్వామి ఆలయం. భూగర్భ గుహల్లో దొరికిన గుప్త నిధులతో సహా అపారమైన సంపదకు ఇది ప్రసిద్ధి చెందింది. ప్రపంచంలో ఉన్న సంపన్న దేవాలయాలలో ఇది ఒకటి. పద్మనాభ స్వామి దేవాలయంతో పాటు చుట్టుపక్కల ఏమేమి దేవాలయాలు ఉన్నాయి, గుప్త సంపదల గురించి, అటుకల్ అమ్మవారి దేవాలయము, అమ్మవారికి ఏమేమి ప్రసాదాలు నైవేద్యంగా పెడతారు, గణపతి దేవాలయం, ఇలాంటి విశేషాలన్నీ తెలుసుకుందాము. వీటిని తెలుసుకోబోయే ముందుగా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళదాం రండి. ఈ ఆలయం లోపలికి కెమెరాలు తీసుకురానివ్వరు. ఈ ఆలయానికి మోడర్న్ డ్రెస్సుల్లో వస్తే అలో చేయరు. ఆడవాళ్ళైతే చీర చుడీదార్ వేసుకోవాలి, చున్నీ తప్పనిసరి. మగవాళ్ళైతే కనుక పంచ కండువా వేసుకోవాలన్నమాట. ఈ ఆలయాన్ని ఏ ఏ టైమింగ్స్లో ఓపెన్ చేస్తారు అన్నది పక్కనున్న బోర్డులో ఉంది, చెక్ చేయండి. ఆలయం పక్కనే పుతిన్ మల్లికా ప్యాలెస్ ఉంది, మొత్తం మ్యూజియంగా మార్చారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నరకి, మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు ఓపెన్ ఉంటుంది. ఇప్పుడు ఆలయ ప్రాముఖ్యత, ఆలయంలోని నాగబంధం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం గర్భగుడిలో శేషపాన్పు పైన శ్రీ మహావిష్ణువు రూపం చూడటానికి రెండు కళ్ళు చాలవండి. భారీ విగ్రహ రూపంలో ఉన్న ఆ దివ్య విగ్రహాన్ని ఒకే ద్వారం నుంచి కాకుండా శిరస్సుని, ఛాతీని, పాదాలని మూడు ద్వారాల నుంచి చూడాలి. స్వామి కుడిచేయి శివలింగం మీద ఉండటం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. జాగ్రత్తగా గమనిస్తే కానీ కనిపిస్తుంది. గర్భగుడిలో శ్రీదేవి భూదేవి స్వామి దగ్గరే కొలువు తీరి ఉంటారు. నాభి నుంచి వచ్చిన పద్మంలో బ్రహ్మదేవుడు దర్శనమిస్తాడు. మనం దర్శనం చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా పరీక్షగా చూడాలండి. స్వామిని దర్శించటం చాలా అద్భుతంగా ఉంటుందండి. పన్నెండు వందల ఎనిమిది సాలగ్రామాలతో స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారంట. ఈ సాలగ్రామాలను నేపాల్లోని గందకి తీరం నుంచి తెచ్చారు. విగ్రహాన్ని రూపొందించేందుకు నాలుగు వేల మంది శిల్పకారులు, ఆరు వేల మంది కార్మికులు, వంద ఏనుగులు ఆరు నెలల పాటు అహోరాత్రాలు నిర్విరామంగా శ్రమించారంట. కాటు సక్కర యోగం అనే ఆయుర్వేద పూతతో ఈ రాళ్లను అతికించారంట. ట్రావన్కోర్ రాజు మార్తాండవర్మ తన రాజ్యంలో ఉన్న లెక్కలేనంత సంపదను డచ్ వర్తకుల బారి నుండి, టిప్పు సుల్తాన్ దాడుల నుంచి కాపాడేందుకు స్వామి విగ్రహం కింద రహస్య గదులలో నిర్మించి అప్పటి సిద్ధులను పిలిపించి ఒక గదికి నాగబంధం వేయించి దాచిపెట్టాడంట. ఆలయంలోని నేలమాళిగలలో దేవుడి దేవుడికి సంబంధించిన అపారమైన సంపద ఉందని గర్భగుడి లోపల ఇరవై అడుగుల లోతులో ఆరు సీక్రెట్ గదులను కనుగొని అందులో ఐదు గదులను తెరిచారు. తెలిసినప్పటికీ దాని జోలికి ఎవరూ వెళ్ళటం లేదు.
టిపి సుందర్రాజన్ అనే న్యాయవాది సుప్రీంకోర్టులో దావా వేశాడంట. కోర్టు ఓ కమిటీని వేసి ఆ సంపదను లెక్కించాలని ఆదేశించిందంట. రెండు వేల పదకొండులో ఆలయ పాలక మండలి ఆ గదుల లోపలికి దిగి బంగారు పాత్రలు, దేవతా విగ్రహాలు, బంగారు శంఖాలు, బంగారు కొబ్బరికాయలు, కిరీటాలు, ఆభరణాలు, వజ్రాలు లాంటివి రాసులు కొద్దీ ఉన్నాయంట. శ్రీకృష్ణదేవరాయలు ఈస్ట్ ఇండియా కంపెనీ కాలం నాటి నాణేలు బస్తాల్లో దొరికాయంటండి. మట్టి రాగి పాత్రల నిండా ఇవి బంగారు నాణాలన్నీ ఉన్నాయంట. ఇప్పటికీ తెరవని ఒక గదికి నాగబంధం వేసి ఉంది. దీనిని తీయటానికి ప్రయత్నించిన వాళ్లకు అనేక కష్టాలు వచ్చాయంట. స్వాతంత్ర్యానంతరం అన్ని ఆలయాలను దేవస్థానం బోర్డులో విలీనం చేసినప్పటికీ ఈ పద్మనాభ స్వామి దేవాలయం మాత్రం రాజకుటుంబీకుల నిర్వహణలోనే ఉంది. ఈలోగా రాజకుటుంబం తెరవకుండా ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చారంట. ఆ ప్రయత్నాన్ని అప్పటికి విరమించారు. రెండు వేల ఇరవైలో సుప్రీంకోర్టు రాజకుటుంబీకులకే చెందుతాయని తీర్పిచ్చిందట. ప్రభుత్వం ఏ జోక్యం చేసుకోకూడదు. ఇదేనండి అనంత పద్మనాభ స్వామి చరిత్ర.
శారద గారు చాలా బాగా ఆర్గనైజ్ చేస్తున్నారు.
నా పేరు యనమండ్ర శారద అండి. నా phone number nine two four seven one six zero nine seven five.
ఇంకా
టోటల్ ఇండియా మొత్తం తీసుకెళ్తా అండి, నేపాల్ అండ్ శ్రీలంక ఆల్సో. నాకు ఇప్పటిదాకా ఒక ప్యాంప్లెట్ లేదు, ఒక విజిటింగ్ కార్డ్ లేదు, అయినా సరే.
నిజంగా చాలా బాగా ఆర్గనైజ్ చేస్తున్నారండి. మాకు చాలా హ్యాపీగా ఉంది. వంటలు కూడా వేడి వేడిగా టిఫిన్ భోజనాలు అన్నీ వండించి మనుషుల్ని ట్రైన్లో పంపించి అర ముందే వంట మనుషుల్ని చక్కగా వండించి టయానికి పెట్టేస్తున్నారు. మన సొంత ఫుడ్ వాటర్ తాగితే మాత్రం ఏ ప్రాబ్లమ్స్ రావు.
మన ముఖాలు చూడండి సుధా గారు, మాడిపోయిన మసాలా దోశల్లాగా అయిపోయినాయి నల్లగా. మన ముఖాలను మనమే చూడలేకపోతున్నాం. టెంపుల్కి పొడవునా అటు ఇటు షాప్స్ ఉన్నాయండి. మా బ్యాచ్ అందరూ షాపింగ్ చేశారు. కేరళ స్పెషల్ వైట్ శారీస్, డ్రెస్సులు, వైట్ శారీస్ అందరూ కొన్నారు. కేరళలో ఎక్కడ గుళ్ళలో చూసినా కానీ తెల్లటి బట్టలేసి కట్టుకుని ఉంటారు చక్కగా. కేరళ స్పెషల్ అనుకుంటా. కొత్త జంట పెళ్లి చేసుకుని స్వామి దర్శనానికి వచ్చారు. మనకు పెళ్లి చేసుకుని వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఎలా వెళ్తామో ఇక్కడ అనంత పద్మనాభ స్వామి దర్శనానికి వస్తారనమాట. కేరళ ఆడపడుచులను చూడండి, ధవళ వస్త్రాలలో ఎలా మెరిసిపోతున్నారో, చూడముచ్చటగా ఉన్నారు అందరూ కదండి. ఈ ఆలయానికి నాలుగు వందల మీటర్ల దూరంలో గణపతి ఆలయం ఉంది, దాన్ని కూడా దర్శించుకోవచ్చు. అక్కడ షాప్స్ అన్నీ చిన్న చిన్న టిక్కీ కొట్టులాగా ఉంటాయండి. నిండా వైట్ వైట్ డ్రెస్సులే, పిల్లల బట్టలు కానీ శారీస్ కానీ డ్రెస్సులు కానీ అన్నీ వైటేనమాట. అక్కడ నుంచి త్రీ కిలోమీటర్స్ దూరంలోనున్న అట్టుకల్ భగవతి అమ్మవారి దేవాలయానికి వెళ్ళామండి. చాలా మహిమగల దేవత ఆమె. త్వరలో ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి మొదటిసారి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.